మార్చి నెల ఎండ్ అయింది, ఏప్రిల్ నెలలోకి మనమైతే అడుగు పెట్టాం. ప్రతి నెల ఎండింగ్లో కొన్ని కొత్త రూల్స్ అనేవి అమలు అవుతూ ఉంటాయి, కొన్ని కొత్త డెడ్ లైన్స్ కూడా వస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క డెడ్ లైన్స్ని మనం కంప్లీట్ చేయాలంటే కంపల్సరీగా మంత్ ఎండింగ్లో కాకుండా మంత్ స్టార్టింగ్లోనే మనం తెలుసుకుంటే కొన్ని ఇబ్బందుల నుంచి మనం అయితే బయటపడవచ్చు. సో ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ యొక్క ఏప్రిల్ నెలలో మనం కంప్లీట్ చేయవలసిన ఆ డెడ్ లైన్స్ ఏంటి, ఆ కొత్త రూల్స్ ఏంటి అనే విషయాల గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఆరు కొత్త రూల్స్ మనకైతే అమలు చేయడం జరిగింది. దీనిలో మనకు మొదటి రూల్ వచ్చేసి fastag kyc అండి. ఎవరైతే fastag కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా తప్పకుండా మీ యొక్క fastag kyc అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ kyc చేసుకోకపోతే మీ యొక్క fastag అమౌంట్ ఉన్నప్పటికీ కూడా మన బ్యాంక్ సంస్థ ద్వారా అయితే యాక్సెస్ అయితే ఇవ్వరనమాట, గుర్తుపెట్టుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా kyc అప్డేషన్ చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి అయితే ఉంటుంది. మనకు నెంబర్ టూ వచ్చేసి పాన్ ఆధార్ లింక్ అండి. దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా పాన్ ఆధార్ లింక్ అయితే చేసుకోవాలి. పాన్ ఆధార్ లింక్ చేసుకోకపోతే మీరు ఫ్యూచర్లో ప్రజెంట్లో కూడా చాలా ఇబ్బందులు అయితే పడాల్సి అయితే ఉంటుంది. మనకు ఆల్రెడీ డెడ్ లైన్స్ అనేవి కంప్లీట్ అయినాయి, అయినా సరే మన వెయ్యి రూపాయలు పెనాల్టీ కింద పే చేసి పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి అయితే మన కేంద్ర ప్రభుత్వం వారు అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క ఏప్రిల్ నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకోకపోతే ఈ యొక్క థౌసండ్ రూపీస్ ఏదైతే పెనాల్టీ అమౌంట్ ఉందో వాటిని పెంచి మనకు పదిహేను వందల రూపాయలు చేసి పెనాల్టీ కింద పే చేసి మనం పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే కొంతమంది అధికారులు అయితే మనకు చెప్పడం జరిగింది. సో ఎవరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోలేదో త్వరగా పాన్ ఆధార్ లింక్ చేసుకోండి. మనకు రూల్ నెంబర్ త్రీ వచ్చేసి ఈపీఎఫ్ఓ కొత్త రూల్ అండి. ఈ రూల్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా మనకు యూజ్ అయితే అవుతుంది. ఇక ఈపీఎఫ్ఓ నిబంధనలు కూడా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మారబోతున్నాయి. ఇక వాస్తవానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొత్త నిబంధన వచ్చే నెల నుంచి అమలైతే కాబోతుంది. ఈ నియమం ప్రకారం ఎంప్లాయీ ఉద్యోగం మారిన తర్వాత పిఎఫ్ ఖాతా ఆటో మోడ్లో బదిలీ చేయబడుతుంది. అంటే వినియోగదారుల ఖాతాను బదిలీ చేయడానికి అభ్యర్థన ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత వినియోగదారులు ఇబ్బందులు చాలా వరకు తగ్గబోతున్నాయి అనమాట. సో మనకు ఆటోమేటిక్ మోడ్లో మనకైతే ఒక అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే అవబోతుంది అనమాట. మనకు రూల్ నెంబర్ ఫోర్ వచ్చేసి sbi credit card అండి. సో sbi credit card కలిగి ఉన్న వినియోగదారులకు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకు కొత్త మార్పులు అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. మీరు sbi credit card ద్వారా అద్దె చెల్లింపు చేస్తే ఏప్రిల్ ఒకటి నుంచి అద్దె చెల్లింపుపై మీకు ఎటువంటి రివార్డ్ పాయింట్ అయితే ఉండవు. ఈ నియమం కొన్ని క్రెడిట్ కార్డులపై ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి అయితే వస్తుంది. మరి కొన్నిటికి ఇది ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే వచ్చేస్తుంది. ఇక sbi credit card ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా అద్దె చెల్లింపులు చేస్తే మాత్రం మన గతంలో రివార్డ్ పాయింట్లు అయితే సో మనకైతే వచ్చేవి, కానీ ఇక్కడ నుంచి మనకు రివార్డ్ పాయింట్లు అనేవి ఉండవు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో కొంతమందికి ఏప్రిల్ ఒకటి నుంచి అమలు అవుతుంది, మరి కొంతమందికి ఏప్రిల్ పదిహేను నుంచి మనకైతే ఈ యొక్క రూల్ అనేది అమలు అవుతుంది అనమాట. మనకు నెంబర్ ఫైవ్ వచ్చేసి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు అండి. సో మన దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగున మనకైతే ఒక ఎల్పిజి గ్యాస్ సిలిండర్లో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వాటి ధరలో మనకు మార్పు వచ్చే అవకాశం అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ మనకు వంట గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి తగ్గడం జరిగింది. ఒకసారి మీరైతే లేటెస్ట్ న్యూస్ మీరైతే చెక్ చేయండి. మనకు లాస్ట్ ఫైనల్ వచ్చేసి కొత్త పన్ను విధానం అండి. మీరు పన్ను చెల్లింపుదారుడై ఉండి ఇంకా పన్ను విధానాన్ని ఎంచుకోకపోతే వెంటనే ఎంచుకోండి. ఎందుకంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త పన్ను విధానం డిఫాల్ట్ పన్ను విధానంగా మారుతుంది. ఈ క్రమంలో కొత్త పన్ను విధానంలో నిబంధనల ప్రకారం పన్ను చెల్లింపుదారులు ఆటోమేటిక్గా పన్ను చెల్లించాల్సి అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మనకు ఏదైతే న్యూ ట్యాక్స్ ఓల్డ్ ట్యాక్స్ అని చెప్పేసి మనకు స్లాబ్స్ అయితే ఇచ్చారు. వాటిలో మీరు ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని మీరైతే ఇన్కమ్ ట్యాక్స్కి అమౌంట్ అయితే మీరైతే పే అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. త్వరగా మీరు ఇక ఏప్రిల్ నెల సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఏప్రిల్ నెలలో రాబోతున్న కొత్త రూల్స్ అనేవి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీటిని ఫాలో అవ్వండి. ఇక అదేవిధంగా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు ఫాలో అవ్వండి. Thanks.